హైదరాబాద్ Ameerpet లోని ఆధార్ సెంటర్ జనంతో కిక్కిసిపోయి కనిపిస్తోంది. ఆధార్ అప్‌డేట్ కోసం ప్రతిరోజు ఆరు వందల మందికి పైగా వస్తుండగా రెండు వందల మందికి మాత్రమే టోకెన్లు జారీ చేస్తున్నారు. దీంతో తెల్లవారుజాము నుంచే ఆధార్ సెంటర్ కి పిల్లా పాపలతో జనం క్యూ కడుతున్నారు. అయితే ఏపీ, తెలంగాణ, ఒడిశా, ఛత్తీస్గఢ్ కి ఒకే రీజనల్ ఆఫీస్ కావడం, ప్రతిరోజు లిమిటెడ్ గానే టోకెన్లు ఇస్తూ ఉండడంతో ఆధార్ అప్‌డేట్ కోసం వచ్చే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. హైదరాబాద్ Ameerpet ఆధార్ సెంటర్లో ప్రజల కష్టాలకు సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు.
Ameerpet లో ఉన్నటువంటి ఆధార్ కేంద్రం ప్రజలతో కిటకిటలాడుతుంది. మనం చూసుకోవచ్చు విజువల్స్లో తెల్లవారుజాము నుంచి కూడా ఇక్కడ అప్డేట్ ఆధార్ అప్‌డేట్ కోసం బారులు తీరిన పరిస్థితి నెలకొంది. ప్రతిరోజు కూడా సుమారు రెండు వందల మందికి మాత్రమే ఇక్కడ టోకెన్లు ఇస్తున్నట్టు తెలుస్తుంది. కానీ ఇక్కడ అప్డేట్ కోసం మాత్రం దాదాపు ఐదు ఆరు వందల మంది ఇక్కడికి వస్తున్నట్టు తెలుస్తుంది. ఈ రెండు కేవలం రెండు వందల మందికి మాత్రమే ఇటు ఆధార్ అప్‌డేట్ కానీ, ఇటు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ ఇటు కౌంటర్లో ఇష్యూ చేస్తుండడంతో మిగతా వారు మాత్రం నిరుత్సాహంతో వెనక్కి తిరగాల్సిన పరిస్థితి నెలకొంది. చూసుకోవచ్చు మన విజువల్స్లో దాదాపు మొత్తం కూడా బారులు తిరిగిన పరిస్థితి నెలకొంది. అమ్మ, ఎప్పుడు వచ్చారు? ఆధార్ అప్‌డేట్ కోసం వచ్చారు. దీనికి
మార్నింగ్ సిక్స్కి వచ్చినామండి. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వచ్చినాం. సిక్స్ నుంచి లైన్ ఇక్కడ లైన్లో నిల్చున్నాం. అయినా టోకెన్స్ వీళ్ళు ఇవ్వట్లేదు. చాలా మెంబర్స్ వస్తున్నారు, చాలా మంది రిటర్న్ వెళ్ళిపోతున్నారు. చా అంటే టూ త్రీ డేస్ నుండి ఇదే ప్రాసెస్ అవుతూనే ఉంది ఇంకా కంటిన్యూగా. అంటే చాలా ఇబ్బంది అవుతుంది. అంటే ఒక ప్రాసెస్ అనేది కంటిన్యూగా చేస్తే బాగుంటుంది. మధ్యలో ఆపేయడం కానీ ఇలాంటిది చేస్తే కొంచెం ప్రజలు కూడా ఇబ్బంది పాలవుతారు కదా. సో దానికి.
మేము మార్నింగ్ ఫోర్కి వచ్చినామండి. మార్నింగ్ నుంచి వెయిట్ చేసినాం గేట్ దగ్గర. గేట్ ఓపెన్ చేసిన తర్వాత వచ్చినాం. వచ్చిన తర్వాత టోకెన్ తీసుకోవాలని చెప్పి నైన్ థర్టీకి ఓపెన్ చేస్తారని చెప్పి అన్నందుకు మేము వెయిట్ చేసినాం. ఇక్కడ ఫస్ట్ ఇక్కడ నుంచి ఉండే ఉండే అందరూ తర్వాత కిందికి పంపించి కింది నుంచి మళ్ళీ లైన్లో వస్తున్నాం. మార్నింగ్ నుంచి పాప ఉంది, వైఫ్తో మా వైఫ్ ఆధార్ కార్డ్ ప్రాబ్లం వల్ల మేము రావాల్సి వచ్చింది.
ఎన్ని గంటలకు వచ్చారు మీరు? ప్రతిరోజు కూడా ఇదే పరిస్థితి ఉంది.
నిన్న కూడా వచ్చానండి, టోకన్లు అయిపోయినాయి అన్నారు. అది కూడా పన్నెండు గంటల వరకు ఇస్తారు. ఈరోజు పొద్దున ఎనిమిది గంటలకు వచ్చాను. సో మాదంటే సమస్య కాదు, కానీ చిన్న చిన్న పిల్లలు లేడీస్ వాళ్ళకి రావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ముసలి వాళ్ళు ఉంటారు. చిన్న చిన్న సర్దుబాట్లు ఉంటే లోకల్గా మీ సేవాకి ఇవ్వాలి. ప్రైవేట్ మీ సేవాకి ఇస్తే వాళ్ళకి కొద్దిగా అవకాశం ఫ్రీగా అయిపోతుంది. ప్రతి ఒక్కళ్ళు చిన్న అక్కడ మండలానికి ఒకటే ఇచ్చినట్టు మీ సేవాకి. వాళ్ళ సమస్య తీర్చలేక ఇక్కడ పంపిస్తున్నారు. ఇక్కడ రష్ ఎక్కువ అయిపోయింది. సో ఇక్కడ పబ్లిక్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఇక్కడ ప్రతిరోజు కూడా ఇదే పరిస్థితి నెలకొన్నది. ప్రతిరోజు ఉదయం రెండు వందల టోకెన్లు ఇష్యూ చేస్తున్నారు. మిగతా వాళ్ళు మాత్రం వెనక్కి తిరిగిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఉదయం పన్నెండు గంటల వరకు మాత్రమే టోకెన్లు ఇస్తున్నారు. తర్వాత టోకెన్లు క్లోజ్ చేస్తున్నారు. ఇటు ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ పి వెంకట్తో శ్రీధర్, TV nine, Hyderabad.